धर्मक्षेत्र कुरुक्षेत्र में क्या चल रहा है सर धर्म और बात चला बॉडी के मेरा इधर में बॉडी में लगा चला वो ऋषि जैसा बैठा था बार-बार अब है दे देखो हमें डालने के तहत बाजी को आजू बाजू वाले बोल को डाल देना और चार पद पद से कार्यवा पर भी तो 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 रहा तो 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 है तमाम और जुआगारों मसालाना आपसे भलाई दिया सरदार सलानान यार का बोलगो ये देखो तुम्हारे कैसा है हां कैसा खान को जरा टावटाली रोटा को जानी जरा भाई आओ भाई जरा से

ము ఆర్టీడీ ఆఫీస్ దగ్గరలో చాలా మంది ముస్లింస్ ఇక్కడ చిన్న షాపులు పెట్టుకున్నారు కూల్ డ్రింక్ షాపులు అవన్నీ వాళ్ళు అనడం ఏమంటే జగన్మోహన్ రెడ్డి అన్న పాలన చాలా బాగుంది వాళ్ళ తండ్రి గారు కూడా మన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి కూడా ముస్లింస్కి ఆదుకున్నారు అలాగే మన ఏదైనా కానీ స్టోర్ దగ్గర నిలబడి ఎంతో కష్టపడి సార్ ఏమైనా సరుకులు తెచ్చుకోవాలంటే కూడా ఇబ్బంది ఉండే ఇప్పుడు ఇంటికాడ ఇంటికాడ తెచ్చిస్తున్నారు కాబట్టి అది కూడా చాలా సంతోషంగా ఉంది ఇంతకుముందు రోడ్స్ ఎట్లుండే టూ ఫీట్ వరకు అంత గుంతలు ఎట్లెట్లో ఉండే ఇవన్నీ బాగా చేసిన అనంత వెంకరాట కూడా మేము మర్చిపోము ఈ తూరి ఎలక్షన్లో మేము అనంత వెంకరాటకు ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము అలాగే శంకర్ నారాయణ అన్నకు కూడా మేము ఎంపీగా గెలిపించుకుంటామని ఇక్కడ ఉండే ప్రజలంతా కోరుతున్నారండి నమస్కారం అస్సలం వలైమ్ వరహమూల వర్ భాయో దోస్తో ఆజ్ కా బుత్ ఖుషీ కా దిన ఆర్డిటి కే సాని జో ఇలాఖా హై ముసల్మానకా ఈ ఇలాఖామే ఆకే ఆమె వైఎస్ఆర్సిపికు कैनवास कर रहे हैं ही? हर घर में है ना हर मुसलमान भाई के घर में भी अच्छे से अच्छे हमें पदकमा आते हैं हमें जगनमोहन रेड्डी साहब के साथ हमें हर हमेशा हमें है ना वोट डाल को भी साथ में भी रहती हैं इन उन्हें हमारा सोचता है हमें उसका सोचेंगे उनके भी हमने चार परसेंट रिजर्वेशन दिया था इन्हों भी उससे ज़्यादा पदकमा लगा को सोप करता है इसलिए हमें जगनमोहन रेडी के साथ हमें ज़रूर रहेंगे करेंगे हर हर मुसलमान के दिल में खुशी के साथ इजहार करते हैं इन शह ये हर मुसलमान स्टेट लेवल में हर मुसलमान हर माँ बहन के दिलों में ये चाहको हर जगह भी है ना वाई आर सी पी को जिता ले को हर एम एल ए को हमें असम्बली पहुँचाना इसलिए मैं दावत देता हूँ कि इन शह हर मुसलमान को भी है ना अच्छा से अच्छा हर घर में भी वोट अंदर लें बुढे बड़े नौजवान जो भी होती बुढ़े मैं लेके जागो वोटिंग कराने की हमारी जिम्मेदारी कैसा कर लेंगे तो हमारी बहुत बड़ी अच्छी मेजॉरिटी से हम ये कर सकते हैं हालांकि अगर एक प्रॉब्लम है नेशनल में है ना जगन जगनमोहन रेड्डी है ना हमारे लिए है ना एनआरसी की एनपीआर को हर एक को भी है ना हमें Uh, पूरा मुसलमानों के लिए सपोर्ट कर लेता बीजेपी जो भी है हमारे चार परसेंट रिजर्वेशन हमें बीजेपी है तो लेकिन लाल का ओपन से बोलते हैं इसलिए मुसलमान हर कल में पढ़ने वाला भी चैलेंज के साथ लेके हम जगन रेड्डी को वोट डला ले तो हम जिता लेंगे दूसरी मरतबा सी एम बना लेंगे इन शाह तब है ना हमें पूरे के पूरे ताकत के साथ हमें है ना एन आर सी को भी हमें एंटी कर सकते हैं ఎన్పిఆర్కు యాంట్రీ కర్ చీజ్ కు ముబలా క సక్తి ఇన్షాల్లా తాలే మోహా తీసుకోసే సోబ్ శుక్రియా అదాకర్త డి త్రీ దాదూ సాబ్ హైనా శుక్రియా అదాకర్త అలాకూ వరహమల్లా వరకతూ అనంతపురంలో ఆర్ పరిసర ప్రాంతాల్లో మైనార్టీలు అంతా కలిసి ఈవేళ మేయర్ గారు అయితే ఏమి మరి అదేవిధంగా రాష్ట్ర ప్రధాన గారు శ్రీనియాజ్ గారు మార్కెట్ చైర్మన్ ప్రయాజ్ గారు స్పోక్స్ పర్సన్ ఖాజా గారు అదేవిధంగా మైనార్టీ జిల్లా అధ్యక్షుడు సైఫుల్లా వేగ్ అదేవిధంగా నాయకులు ఇతర నాయకులు అందరూ మన్సుర్ గారు మరి కార్పొరేటర్ ఇషాక్ గారు రామ్తుల్లా గారు అందరూ కలిసి ఇవాళ ఇక్కడ ప్రచారం నిర్వహించడం జరిగింది అనూహ్య స్పందన ఉంది మరి అందులో భాగంగా మొన్నటి మొన్న జరిగిన అనంత వెంకట్రామరెడ్డి గారు అనంతపురం శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ తరపున నామినేషన్ ఏదైతే వేశారో అందరికీ అందరూ ప్రజల్లో ఒకటే నానుడు ఇవాళ గెలిచిపోయినారు అనంత వెంకట్రామరెడ్డి గారు అని ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి దగ్గుబాటి ప్రసాద్ గారికి ఇచ్చారో ఆయన ఎన్ఆర్ఏ నాన్ రెసిడెంట్ అనంతపూర్ అన్నట్టు ఆయన ఇవాళ ఉంటాడా రేపు గెలిచిన తర్వాత ఉంటాడా పోతాడా అనేది నమ్మకం అతను ఎవరు అనేది అనంతపురం ప్రజలకు ఎవరికి తెలియదు మరి అదేవిధంగా రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో తీసుకెళ్తున్న దృశ్యా మరి అందులో భాగంగా ఖచ్చితంగా ఇవాళ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ వై నాట్ వన్ సెవెంటీ వన్ నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తుంటే మరి అందులో భాగంగా జిల్లాలో కానీ పద్నాలుగు పద్నాలుగు అదేవిధంగా రెండు ఎంపీ స్థానాలు రాష్ట్రంలో ఇరవై స్థానాలు ఖచ్చితంగా మేము గెలవబోతున్నాము రాష్ట్రంలో ఇక పేదలకి సంక్షేమము కొనసాగింపు ఖచ్చితంగా జరుగుతుంది అదేవిధంగా అభివృద్ధి అనేది కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా పరుగులు తీస్తుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు ప్రత్యేకంగా డీ త్రీ మీడియా ఎవరైతే ఉన్నారో వీళ్ళు యాజమాన్యం వాళ్ళు మాకు చాలా సహకరిస్తున్నారు అందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతారు థ్యాంక్ యూ మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో భాగంగా ఈ దినము అనంతపురం నగరంలోని ఆర్డీటీ ఆఫీస్ ఎదురుగా అలీ హసన్ మసీదుకి మైనార్టీలందరూ కలిసి ప్రచారం నిర్వహించడం జరిగినది ఇక్కడున్న ఈ ఇలాఖాలో ఉన్న ఇది స్లమ్ ఇలాఖా ఈ స్లమ్ ఇలాఖాలో ఉన్న మైనార్టీలందరూ అయ్యా మీరు మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ వెంటనే ఉంటాము నాలుగు శాతం రిజర్వేషన్ అమలు కావాలంటే మేము వైఎస్ఆర్ పార్టీ వెంటనే ఉంటాము ఫీ రియంబర్స్మెంట్ మాకు అమలు కావాలంటే మేము వైఎస్ఆర్ పార్టీనే వెంటనే ఉంటాము ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఏ రకంగా పెట్టినారో అదే అదే విధంగా ఈ దినము చెప్పుకునే దాన్ని గర్వించదగ్గ విధంగా అమ్మఒడి అనే పథకాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకుని వచ్చినారు ఆ పథకాలు అమ్మలు కావాలంటే మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఉంటామని ఇక్కడ చాలా స్పందిస్తున్నారు అలాగే అనంతపురం అనంత వెంకటరామరెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేసినారు ఏ చిన్న సందులోకి వచ్చినా కూడా రోడ్లు వేసినారు వేసినారు మేము అనంత వెంకటరామరెడ్డిని కాదని చెప్పేసి ఎక్కడో ఉన్న దగ్గుబాటి ప్రసాద్ ఎంట మేమందకు నడుస్తాము మా ఇంట జగన్ రెడ్డి ఉన్నాడు జగన్ రెడ్డి అంట మేము ఉన్నామని చెప్పేసి ప్రజలు స్పందిస్తున్నారు అలాగే ఈ అనంతపురం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు ఏ రకంగా రావో మేము కూడా చూస్తాము ప్రతి ఒక్కరము కలగంటున్నాము కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోయేంత వరకు మేము క్షమిస్తామని చెప్పేసి ప్రజలు కూడా ఇక్కడ సామాన్య ప్రజలు కూడా తెలియజేస్తున్నారు అలాగే ఇక్కడ ముఖ్యంగా మాకోసము ఆహర్నిశలు మా ఎంట మైనార్టీల ఎంట ఆహర్నిశలు ఉన్నటువంటి ఈ త్రీ డి ఛానల్ వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్య డి త్రీ ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను పేరు పేరుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ